Hello hi friends, Mypadu beach చేపలు పట్టడానికి వచ్చాము. ఇది ఇది దొరుకుతుంది చేపలు పట్టడానికి. చూసారా, ఇండియాలో ఫస్ట్ టైం beach చూడడం, నెల్లూరు మైపాడు. సో ఇక్కడ పక్కనే పెద్ద శివలింగం ఉంది, కొత్తగా ఏమో కట్టారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు అలలు ఎంత ఇదిగా వస్తున్నాయో చూపిస్తాను, అస్సలు వండరండి. చూడండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత శబ్దం వస్తున్నాయి తెలుసా అలలు. వీళ్ళు పిల్లలు అయితే మునుగుతున్నారు ఈడ, మనం మునగాలంటే భయం వేస్తుంది. చూడండి, ఒక చిన్న పిల్లోడు వెళ్ళినాడు, భయమే లేకుండా పోతాం. సో మీరు కూడా వచ్చాడు అంటే రాండి మైపాడు beach. అబ్బబ్బ చూశారు కదా ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో. సో ఇప్పుడు నీళ్లు తగ్గినట్టున్నాయి, మామూలుగా అయితే అక్కడికి వస్తాయనుకుంటా. అదో పడవ పడవలన్నీ ఉన్నాయి కదా అక్కడికి. అబ్బబ్బా చాలా బాగుందండి, అసలు ఇంత పెద్ద సముద్రం ఉందా అని అనిపిస్తుంది. వాళ్ళు చూడండి ఆడ మునుగుతున్నారు, అసలు భయమే లేకనా. మనకు దిగాలంటేనే భయం వేస్తుంది. ఇక నీళ్లు పెరుగుతున్నాయి కొద్ది కొద్దిగా చూడండి. ఇదో వస్తాను. బీచ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి తోసేస్తాయి నీళ్ళు. చూడండి అక్కడ తొక్కు కూడా పోతుంది మునగడానికి.
చూశారు కదా. సో ఎక్కువ జనాలు అయితే లేరు, అంతా ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది ఉంటారు అంతే బీచ్లో. చూడండి వాటర్ ఉండే కొద్దీ పెరుగుతూ వస్తున్నాయి. ఇక్కడికి వచ్చేసినాయి చూడు అప్పుడే. గవ్వలు చూడండి, ఈ కలరు ఫస్ట్ టైం చూస్తాను నేను. ఇక్కడ చూడండి ఈ పడ పడవలో చేపలు పట్టేటి, వీటికి మిషన్లు లేవు, మామూలుగా అదేదో కట్టి వస్తుంది కదా దాంతో అనుకుంటా పోతారు అనుకుంటా కూర్చొని. వలలు చూడు ఎంతెంత పెద్ద వలలు చూడండి, ఎన్ని వలలు ఉన్నాయో. ఇది వచ్చి ఏదో మోటార్ ఉంది. అబ్బా కాలిపోతున్నాయి ఎండ కాళ్ళు. చూడండి ఇది నీళ్ళలో పెడతారు తిప్పేసి. ఇదో ఇది the fan, ఈ ఇది వచ్చి తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉండే కొద్దీ బండి పో ముందుకెళ్తుంది. చూడండి ఎంతెంత పెద్ద వలలో. సో అబ్బా దారుణంగా కాలిపోతున్నాయండి కాళ్ళు. దేవుడా, no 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 my God. అమ్మా బొబ్బలు ఎగిరిపోతున్నాయి కాళ్ళు అండి. ఒక్క సెకండ్కే ఒక్క సెకండ్కే బొబ్బలు ఎగిరిపోయాయి. నిజంగా నేను అసలు అనుకోకుండా వచ్చాను సముద్రంలోకి. సో హ్యాపీ, బాగా బాగా చూశాను సముద్రాన్ని. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజంగా. చూడండి సముద్రం వారం మీద పడవలు, చేపలు పట్టేటి, ఈ వలలు అన్నీ వరుసగా ఉన్నాయి. అవి చేపలు వేసుకునేదానికి కిరీట్లు అవి మన ఇవి ఉన్నాయి కదా, ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయండి. సో మన వాళ్ళు ఎవరన్నా ఉంటే అడుగుదాము, ఏంది ఎలా ఎలా ఎత్తుకెళ్తారు, ఏంది పరిస్థితి అని. సో చూద్దాం. ఇక్కడ గుడిసెలు ఉన్నాయి. నిజంగా నిజంగా చూడండి, దయచేసి సముద్రానికి రావాలి, చూడాలి ఇలాంటి చాలా చాలా. నేను కోయట్లో చూశాను కానీ సముద్రం చూస్తే చూసినంత దూరం చూడాల, ఏదో కొద్ది దూరం. ఈ నుంచి వచ్చే కిలోమీటర్లు కిలోమీటర్లు పొడుగు ఉందండి, ఇటు మళ్ళినా ఇటు మళ్ళినా. నేను అసలు ఇంత దూరం ఎందుకు నడిచి వచ్చాను తెలుసా? ఈ మొక్కను చూసి, ఇదేదో జంతువు అనుకుని నేను అక్కడి నుంచి వచ్చా.
ఉబ్బ పెడుతుందండి, ఉబ్బ ఉబ్బ చిన్న ఉబ్బ పెట్టట్లేదు. డెవలప్ చేస్తే బాగుంటుందండి మనకి ప్లేస్, ఎందుకంటే ఎంత విశాలంగా ఉంది చూడండి. సము సముద్రంలో అలలు చూడండి. నేను మాట్లాడేదానికన్నా నాకు తెలిసి అలల శబ్దమే ఎక్కువ వినపడతా ఉంటుంది. నేనైతే మునగలేదండి సముద్రంలో, అయితే నేను మునగలేదు, ఎందుకంటే నేను బట్టలు తెచ్చుకోలేదు. మామూలు క్యాజువల్గా వచ్చింది, ఇటు వచ్చేసినాము. సో వీళ్ళు కూడా అంత లోతు అయితే ఎవరు పోవట్లేదు, ఎందుకంటే భయపడి కొద్ది దూరమే అంత. చూడండి, అక్కడ నిలబడుకుంటేనే అలలకు మనిషి నడుములు పైకి వస్తున్నాయి. ఏం ఒక్క రొంత దూరంగా పోయినారనుకోండి అట్టే ఎత్తుకోమతాయి. అందుకే ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్త జాగ్రత్త, ఎవరు పోవద్దని పదే పదే చెప్తా ఉంటారు. ఒక్క చేప కూడా కనపడట్లేదండి, ఒక్క చేప కూడా కనపడట్లేదు. ఓన్లీ నీళ్ళు, సముద్రం నీళ్ళు అయితే తెల్లగా అయితే లేవు. ఓకే, ఇసుక అయితే చూడండి, నువ్వు జల్లి పెట్టాల్సిన అవసరం లే, డైరెక్ట్ కట్టేచ్చు బిల్డింగ్. ఆ ఇసుకే చూడు, అలల అలల్లో ఇసుక వస్తున్నా చూడండి. చూడండి ఇక్కడికల్లా వచ్చాయి వాటర్. సో మనం అస్సలు దిగదండి, ఇదప్ప ఈడికే వచ్చేసింది, నిలబడిపోయినాయి. చూద్దాం, ఒకటన్నా ఫాస్ట్గా వస్తుంది అలా, దాంతోపాటు మనం రిటర్న్ వెనక్కి పోవాలి. కానీ వస్తుందో రాదో, లేట్ అవుతుందో తెలియదు, కానీ వెయిట్ చేద్దాం. ఏదో ఒక అలా అయితే పక్కా వస్తుంది, చూద్దాం. అది పెద్ద అల వస్తుంది ఒకటి. మామూలుగా చూడండి, అక్కడికి వచ్చేటప్పటికే ఇది అయిపోతుంది చూడండి. ఇక్కడికి వచ్చేటప్పటికే అయిపోయింది ఇక్కడికి. అంటే గ్యాప్ లేకుండా అలలు వస్తే కంటిన్యూగా ఫాస్ట్ మీద ఒకదాని మీద ఒకటి కొట్టుకొని ఫాస్ట్గా ఇటు పైకి అలా వస్తాయి. వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. సో ఉప్పు నీళ్ళలో మునిగితే మంచిదే అంటారు కాబట్టి చాలా మంది మునుగుతారు, మునగాలి. చూడండి అలల్లో చూడండి మట్టి ఎంత బాగా స్పష్టంగా కనపడుతుందో, ఎంత మందంగా ఉంది వాటర్. అంతా ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
వాళ్ళు చూడండి, కొద్దిగా కుక్క చూడండి స్విమ్మింగ్ చేస్తుంది. పో పో మునిగేసి రాపో, పో మునిగి రాపో, ఏ మునిగి రాపో రాజావారు, మునిగి రాపోండి. ఆల్రెడీ మునిగినావు కదా. ఈ కుక్క నిజంగా గ్రేట్ అండి, మనకన్నా ముందు పోయేది మునిగోయేటట్టు ఉంది. ఆల్రెడీ మునిగి వచ్చింది, వాడి వెనక పోయి వచ్చింది. నేను వచ్చేటప్పటికి అది వచ్చింది. చూడండి పాలు పాలు కదా కనపడినట్టు వాళ్ళు పడుతున్నాయి చూడండి అలల్లో. అసలు ఎంత ఎంత వేగంగా వస్తున్నాయి అలలు. బాబోయ్ చూడండి వాటర్ ఎంత పైకి పోయినాయో. మళ్ళీ పోతుంది సర్వని వచ్చేస్తాను, ఓవర్ స్పీడ్ అయిపోతాయి. నేను వచ్చినప్పటికీ ఇప్పటికి చూడండి ఎంత ఎంత వేగం పెరిగిందో. చిన్నగా దిగినాము మనసాక్క, కానీ ఏం చేయలేము. చూడండి ఇక్కడ ఈ అల అలలకు ముందుకెళ్తాయి కదా వాటర్. చూడండి కింద ఇప్పుడు నీళ్ళు పోయేటప్పుడు ఇసుకంతా కోసుకొని పోతున్నాయి కాళ్ళ కింద. చూపిస్తా ఉన్నాండి ఎంత లోతు పోయిందో చూడండి, ఎలా ఎలా పోయిందో చూడండి, మొత్తం కోసేసింది కాళ్ళ కింద. సముద్రంలో జలకన్యల కోసం వచ్చారు, జలకన్యల కోసం. చూడు పొట్టాడు చూడా, ఈ ఈ నెట్టుకొని పోవాలి ఇప్పుడు నేను. ఈత వచ్చారా? బాగా వాళ్ళు చూడండి ఎంత విన్యాసాలు చేస్తున్నారు. ఒరే ప్యాంట్ అంతా గబ్బు అయిపోయిందిరా నాదే. ఓ ఓలే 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 పాయిరా పాయిరా. ఎలా వచ్చేటప్పటికి ఏదో పెద్దాలు వచ్చేసింది ఇప్పుడు. అలల తాకిడిలో అలసిపోయేనలే.
ఇక్కడ చూడండి, అలలు వచ్చి ఇక్కడే కనపడుతున్నాయి, దూరంగా కనరావడం లేదు. దూరంగా ఎంత చల్లగా కొనుక్కోని సముద్రం, కానీ దగ్గరికి వచ్చేటప్పటికి అలలు చూడు ఎంత వేగంగా ఉన్నాయి ఈ రెండు దూరంలో. అదే దూరం చూడు చల్లగా ఉంది, అసలు ఈ మాదిరి కాందానే కానాల. అందరూ మునుగుతారండి, నేనే బట్టలు తెచ్చుకోలేదు మునగల. చూడండి ఆ వాటర్ చూడండి, ఇసుక చూడండి ఆ నీళ్ళల్లో. ఇప్పుడు మేము వచ్చినప్పటికి ఇప్పటికి చాలా దూరం వచ్చేసినాయి. చాలా బాగుంది మైపాడు బీచ్ ఇది నెల్లూరు. సో మీరు ఎవరైనా రాండి, ఇక్కడ బాగుంటుంది, ప్లేస్ బాగుంది. మన వాళ్ళు జనాలు పెరిగే కొద్దీ బాగా డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. సో చూడండి, ఆల్రెడీ జనాలు ఉన్నారు, కానీ వేల సంఖ్య అయితే కాదు, ఒక మూడు వందల మంది ఉండొచ్చు, ఎక్కువైతే లేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కంపల్సరీ రాండి, చూడండి బీచ్. బీచ్లో ఐసులు తింటున్నామా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం చేస్తాను. సో చూడండి, పిల్లలైతే చూడట్లేదు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మెసేజ్ చేయండి ప్లీజ్.